Welcome to my channel Noora kitchen. నేనైతే బీట్రూట్ ఫ్రై చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈ ఫ్రై అయితే తయారైపోతుంది. ఈ బీట్రూట్ ఫ్రై తయారీ విధానం చూద్దాం. చూడండి, బీట్రూట్ తీసుకొని శుభ్రంగా కడిగి ఇప్పుడు బీట్రూట్ పైన తొక్క తీసేయాలి. చూడండి, ఇలా తొక్క తీసేసి ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఇలా అన్నీ కుక్కర్లో వేసుకోవాలి. వన్ గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. కాస్త ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే చాలా అవసరం పడదు, కాస్త వేయండి. ఇలా కుక్కర్ మూత పెట్టుకొని ఆరు విజిల్లు అయితే ఉడికించుకోవాలి. ఆరు విజిల్లు తర్వాత ఇలా ఓపెన్ చేస్తే చూడండి, వేసిన నీళ్ళన్నీ వెళ్ళిపోయాయి, చక్కగా ఉడికిపోయాయి. చూడండి చూడండి ఎక్కడా నీళ్ళు లేకుండా కరెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు పెనం పెట్టుకోవాలి. ఆయిల్ బాగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇలా సన్నగా తరిగిన ఎర్రగడ్డలు వేసుకొని ఇలా వేయించుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా తయారైపోతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. కరివేపాకు వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. కాస్త కలర్ చేంజ్ అయితే సరిపోతాయి ఎర్రగడ్డలు, కరివేపాకు. బీట్రూట్ చూడండి చక్కగా ఉడికిపోయాయి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఇప్పుడైతే బీట్రూట్ వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. ఉడికాయి కాబట్టి ఆయిల్లో బాగా ఫ్రై కావాలి. చూడండి, ఫ్రై అవుతున్నాయి. చక్కగా వేయించుకోవాలి.
చూడండి, నేనైతే మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుతున్నాను. మీరైతే హై ఫ్లేమ్లో అయినా వేయించుకోండి. ఫాస్ట్గా కావాలనుకుంటే హై ఫ్లేమ్లో మంట పెట్టి వేయించుకోండి. నేనైతే లో ఫ్లేమ్లో పెట్టి వేయించుతున్నాను. స్నాక్స్ మాదిరి తిన్నైనా, రైస్ లేకైనా, రోటీ లేకైనా చాలా బాగుంటుంది ఈ ఫ్రై. చాలా సింపుల్గా తయారైపోతుంది. చూడండి, కాస్త ఏగితే సరిపోతుంది. ఆల్మోస్ట్ ఏగాయి, కాస్త ఏగాలంతే. చూడండి, చక్కగా ఏగిపోయాయి. చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్ ఇది. పిల్లలకు ఇలా చేసి పెడితే తినేస్తారు తినమంటే. చూడండి, చాలా సింపుల్గా తయారైపోయింది. చూడండి, నేనైతే కాస్త శనగ్గింజల పొడి చల్లుతున్నాను. ఇలా ఏగిపోయింది. ఇప్పుడైతే శనగ్గింజల పొడి వేస్తున్నాను. ఇలా వేసి కలుపుకోవాలి. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి ఈ బీట్రూట్ ఫ్రై. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. వైట్ రైస్ లేకైనా, రోటీ లేకైనా, స్నాక్స్ మాదిరైనా చాలా బాగుంటాయి తినేదానికి. కావాలనుకుంటే నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోండి. ఓ చెక్క నిమ్మకాయ కలుపుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆప్షనల్, వేయచ్చు వేయకపోవచ్చు అంతే. నేనైతే వేయడం లేదు. Thank you for watching video.